భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత, కరాచీ కరాచీ తీరానికి తుర్కియే యుద్ధనౌక. పహల్గామ్ ఉగ్రదాడి ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. భారత్లోని పాక్ జాతీయులు దేశం నుంచి వెళ్ళగొట్టడమే కాకుండా సింధు నది జలాల ఒప్పంద అమలు ప్రక్రియ నిలిపేసిన భారత్, అంతేకాకుండా పాక్ విమానాలకు భారత్ గగనతలంలో నుంచి మూసేయడం, దిగుమతులను స్తంభింపజేయడం లాంటి చర్యలతో పాక్ను అన్ని వైపుల నుంచి భారత్ బంధిస్తుంది. ఈ క్రమంలో ఎప్పుడు ఎలాంటి పరిణామాలు చవిచూడాల్సి వస్తుందని పాకిస్తాన్ భయాందోళనకు గురవుతుంది. మద్దతు కూడగట్టేందుకు పాకిస్తాన్ ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలోనే తన మిత్రదేశాలను మిత్రదేశాలతో సంప్రదింపులు జరుపుతున్నట్టు భారత్కు స్పష్టమైన సమాచారం ఉంది. దానికి మరింత బలం చేకూర్చేలా తాజాగా తుర్కియేకి చెందిన టీజీసీ బుయఖాడా అనే భారీ యుద్ధ నౌకను కరాచీ తీరానికి చేరింది. రెండు వేల పదమూడు రెండు వేల పదమూడులో జల ప్రభ ప్రవేశం చేసిన ఈ జలాంతర్గాములకు రెండు వేల పదమూడులో జల ప్రవేశం చేసిన ఈ నౌక జలాంతర్గాములకు వ్యతిరేకంగా పనిచేయగలదు. గస్తీ కాయడంలో దీనిని అంచ అంచనా వేసి అంచనా అందవేసిన చేయి. పలు నౌకాదళ విన్యాసాల్లో పాల్గొని గుర్తింపు తెచ్చుకుంది. మరోవైపు భారత ప్రధాని మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల ఉన్నతాధికారులతో వరుస భేటీలు నిర్వహిస్తుండటంతో భారత్ ఏ క్షణమైనా ఎదురుదాడి చేయొచ్చని పాకిస్తాన్ అప్రమత్తంగా వ్యవహరిస్తుంది. సముద్ర సముద్ర మార్గంలోనూ దాడి చేసే అవకాశం ఉన్నందున తుర్కియాని సంప్రదించి గస్తీ నౌకను తెచ్చుకున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా పాకిస్తాన్లో నిన్న ఉన్నత స్థాయి సమావేశం జరగ జరగ జరిగింది. భారత్ పాక్ ఉద్రిక్తల మధ్య నేపథ్యంలోని తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు, తీసుకోవాల్సిన చర్యలను వివరించేందుకు ఆర్మీ ఉన్నతాధికారులు ప్రతిపక్ష పార్టీలతో కలిసి ఉన్నత స్థాయి సమావేశాలు నిర్వహించ నిర్వహించేందుకు పాక్ ప్రభుత్వం నిర్ణయ నిర్ణయించింది. చేపట్టబోయే కార్యాచరణ గురించి పాక్ పాక్ ఆర్మీ అధికారులు వివిధ పార్టీ నేతలకు వివరించాలని భావించారు. అయితే ఈ సమావేశానికి ఈ సమావేశానికి హాజరు కాబోమని ఇమ్రాన్ ఖాన్కు చెందిన పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ వెల్లడించింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. చాలా కాలంగా ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని పీటీఐ ఖండిస్తుందని పార్టీ వ్యవస్థాపకుడు ఇమ్రాన్ ఖాన్ కూడా ఈ విషయంలో తన వైఖరిని పలుమార్లు బహిరంగ బహిరంగ సమావేశాల్లోనే నొక్కి చెప్పారనేసి పీటీఐ ఒక ప్రకటనలో తెలిపింది. అయితే భారత్పై భారత్ ఏ క్షణాన దాడి చేస్తుందని భయంతో భయంతో ఉన్న పాకిస్తాన్ నిన్న all party P T all party meeting అత్యవసరమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని తదుపరి కార్యాచరణపై భారత్ తీసుకునే నిర్ణయాలను తాము ఏ విధంగా ఎదుర్కొంటున్నామనేసి పాక్ ఆర్మీ అధికారులు పాకిస్తాన్లోని దే రాజకీయ రాజకీయ అన్ని రాజకీయ పార్టీలకు కలిపి ఒక మీటింగ్ అటెండ్ చేశారు. దీనికి ఇమ్రాన్ ఖాన్ పార్టీ అయిన పీటీఐ పాకిస్తాన్ ఈ ఇన్సాఫీ పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫీ అనే పీటీఐ పార్టీ దీనిలో పాల్గొనలేదనేసి స్పష్టం చేసింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇమ్రాన్ ఖాన్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగానే పలుసార్లు పలుమార్లు బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. నిన్న జరిగిన మీటింగ్లో ఆర్మీ అధికారులు, అధికార పక్షం నేతలు భారత్ తీసుకునే చర్యలపైన ప్రతీకార చర్యలు ఎలా తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి దానిపై చర్చించినట్టు సమాచారం. అంతేకాకుండా పాకిస్తాన్ దగ్గర పాకిస్తాన్ దగ్గర సొంతంగా గస్తీ నౌక లేకపోవడంతో భారత్ పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ ఏ విధంగా దాడి చేస్తుందని భయంతో పాకిస్తాన్ గందరగోళానికి గురవుతుంది. ఎందుకంటే నిన్న భారత ప్రధాని నరేంద్ర మోడీతో త్రివిధ దళాల అధిపతులు మరియు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా వరుస భేటీ వరుస భేటీలు ప్రధాని నరేంద్ర మోడీతో నిర్వహించారు. దీంతో అప్రమత్తమైన పాకిస్తాన్ తుర్కియే దేశానికి చెందిన భారీ యుద్ధ నౌకను నౌకా తీర కరాచీ నౌకా తీరానికి చేర్చింది. ఈ నౌక రెండు వేల పదమూడులో జలప్రవేశం చేసిన ఈ నౌక జలాంతర్గములను జలాంతర్గములకు వ్యతిరేకంగా పనిచేయగలదు. గస్తీ కాయడంలో దీనిని అందవేసిన చేయగా నిపుణులు భావిస్తుంటారు. పలు నౌకాదళ విన్యాసాల్లో పాల్గొన్న పాల్గొని గుర్తింపు తెచ్చుకుంది. పాకిస్తాన్కు చెందిన నౌకలను జల జలమార్గాల్లో భారత్ దాడి చేసే అవకాశం ఉన్నట్టు భావించిన పాకిస్తాన్ ఇది తుర్కీ తుర్కీ తుర్కియా నుంచి ఈ గస్తీ నౌకను అరువు తెచ్చుకున్నట్టు తెలుస్తుంది. పాకిస్తాన్ ఎప్పుడు ఏం జరుగుతుందో భయం భయంతో బతుకుతుంది. ఎందుకంటే భారత్లో మీటింగ్లో మీటింగ్లు జరుగుతుంటే పాకిస్తాన్లో ప్రకంపనలు మొదలవుతున్నాయి. ఇప్పటికే భారత్ ఆర్థికంగా economical financial strike and water strike and air strike already అస్త్రాలు సంధించిన విషయం తెలిసిందే. దీంతో భారత్ ఉక్కిరి భారత్ విధించిన అస్త్రాలను పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఎందుకంటే వాయు మార్గాల్లో పాకిస్తాన్ విమానాలను నిషేధించింది. సింధు నది సింధు నది జలాలను అమలు ఒప్పందం నిలిపివేసింది. అంతేకాకుండా నిన్న బెహర్ బెహర్గామ్ నది పైన కూడా నీటిని నిలిపివేసింది. అంతేకాకుండా అయ్య ప్రపంచ బ్యాంక్ దగ్గర కూడా పాకిస్తాన్కు నిధులు మంజూరు చేయడంతో అభ్యంతరం తెలిపింది. ఎందుకంటే పాకిస్తాన్ నిధులు మంజూరు చేస్తే అది పాకిస్తాన్ అభివృద్ధికి కాకుండా ఉగ్రవాదులు ఆర్థిక అవసరాలను తీర్చడానికి పాకిస్తాన్ ఉపయోగిస్తుందనేసి భారత్ తన నిరసన వ్యక్తం చేసింది. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితిలో కూడా భా భారత్ పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా, ఉగ్రవాదాలను పెంచి పోషిస్తున్న దేశంగానే భారత్ చూస్తుంది. అలాగే అంతర్జాతీయ సమాజం కూడా చూస్తుంది అనేసి భారత్ గట్టి ఎదురుదాడి దిగింది ఐక్యరాజ్య సమితిలో.
ఈ మేరకు పాకిస్తాన్ తన మిత్ర దేశాల యొక్క మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ దాని మిత్ర దేశాలకు అనుకున్నంత బలం చేకు బలం అనుకున్నంత సపోర్ట్ అయితే పాకిస్తాన్కు రావడం లేదు. ఎందుకంటే పాకిస్తాన్ చెప్పేది ఒకటి, చేసే ఒకేలా ఉంటుంది. గల్ఫ్ దేశాలు కానివ్వండి, ఇటు ఇరాన్ ఇరా ఇరాన్ కానివ్వండి, ఇటు తాలిబాన్స్, ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు గొడవ గత నెలలో సరిహద్దు సరిహద్దు గొడవ. అంతేకాకుండా గత నెలలో దాదాపుగా అరవై లక్షల మంది ఆఫ్ఘన్ ప్రజలను పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ సైన్యం వెళ్ళగొట్టింది. అంతేకాకుండా పాకిస్తాన్ సరి ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దులో ఉన్న సరిహద్దు రేఖ కూడా బార్డర్లో కూడా ఈ రెండు దేశాలకు గొడవలు ఉన్నాయి. అంతేకాకుండా పాకిస్తాన్లో బెలూచిస్తాన్ సపరేట్గా ప్రత్యేకమైన దేశం కావాలని బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కొట్లా పాకిస్తాన్ ఆర్మీతోని యుద్ధం జరుగుతుంది. అంటే గల్ఫ్లోని Saudi, Dubai, Qatar, Kuwait, Oman దేశాలు కూడా ఇదివరకు సహాయం చేస్తూ వచ్చు వస్తున్నాయి. కానీ పాకిస్తాన్ పాలనలో ఎలాంటి మార్పు లేదు, ప్రజల్లో కూడా ఎలాంటి మార్పు లేదని స్పష్టంగా ఉంది. అంతేకాకుండా వాటికి భారత్తో సత్సమైన సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా దుబాయ్, సౌదీతో భారీ వాణిజ్య ఒప్పందాలు ఉన్నాయి. ఈ రెండు భారత్తో సౌదీ, దుబాయ్ దాదాపుగా వంద బిలియన్ డాలర్ల మేర ప్రతి సంవత్సరం వాణిజ్య వ్యాపారం ఈ దేశాల మధ్య జరుగుతూ ఉంటుంది. వాళ్ళు పాకిస్తాన్ పాకిస్తాన్ను పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తే ఈ వ్యాపారం దెబ్బతింటుంది. భారత దృష్టి భారత దృష్టిలో కూడా నెగిటివ్ అయిపోతుందని ఉంది, నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది. అంతేకాకుండా భారత్ పాకిస్తాన్ కన్నా భారత్ మాకు ముఖ్యమైన దేశం అనేసి ఇప్పటికే పలు దేశాలు ప్రకటించాయి. ఈ ఉగ్రదాడి జరిగిన టైంలో కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ పర్యటనలో ఉన్నారు సౌదీ పర్యటనలో ఉన్నారు. ఈ ఉగ్రదాడి ఘటన తర్వాత అర్ధాంతరంగా పర్యటన రద్దు చేసుకొని భారత్ చేరుకున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ ఉగ్రదాడిని ముస్లిం దేశాలు కూడా ఖండించి భారత్కు అన్ని విధాలుగా సహకరిస్తామనేసి, భారత్ భారత్కు మా మద్దతు ఉంటుందనేసి దుబాయ్, సౌదీ, కువైట్, ఖతర్ కూడా ప్రకటించాయి. ఇరాన్ కూడా మద్దతుగా ప్రకటించింది. ఎందుకంటే మనకి ఇరాన్ కూడా ముఖ్య దేశంగానే మనం చూస్తున్నాం. ఎందుకంటే మనం ఆయిల్ సరఫరా కూడా దాని ఆయిల్ కూడా మన దేశం నుంచి కొంటున్నాం. మనకు ఇరాన్ కానీ, రష్యా కానీ, ఇజ్రాయెల్ కానీ, సౌదీ, దుబాయ్, బ్రిటన్, లండన్, అమెరికా, కెనడా ఇవన్నీ కూడా మనకు మన దేశానికి, భారతదేశానికి ఉగ్రదాడి జరిగిన తర్వాత ముక్త కంఠంతో ఖండించాయి. ఇక మనకు నిన్న ఒక జ అత్యంత ముఖ్యమైన ఘటన, రష్యా నుంచి మనకు ఒక అడ్వాన్స్డ్ వెపన్ ఒకటి భారత్కు చేరింది. అదే automatic grenade grenade launcher machine అనేసి. ఇది రష్యా నుంచే, అది రష్యా భారత్కు భారత్ మిత్రదేశం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆల్రెడీ రష్యా ఉక్రెయిన్తో యుద్ధం జరుగుతున్నా కూడా భారత్కు అవసరమైన ఆయుధాలను సరఫరా చేస్తామని రష్యా కూడా వెల్లడించింది. అంతేకాకుండా భారత్లో ఉన్న ఆయుధ కర్మాగారి తయారీ పరిశ్రమలో కూడా ఇప్పటికీ అందరికీ రెండు నెలల వరకు వారి ఉన్న సెలవులను రద్దు చేసింది. ఎవరు కూడా సమాచారం లేకుండా లీవులు తీసుకోవద్దని కూడా జీవోలో ఉత్తర్వుల్లో ప్రకటించారు. అంతేకాకుండా ఇజ్రాయెల్ కూడా మన భారత్ వెంట నడుస్తుంది. భారత్ యొక్క ప్రాణ స్నేహితులు రష్యా, ఇజ్రాయెల్గా చెప్పుకోవచ్చు. అమెరికా కన్నా అమెరికా కెనడా కన్నా భారత్కు రష్యా, చైనాలు భారత్ మీద ఒక బాంబు పడితే మా మీద పడినట్టు అని భావించే దేశాలుగా చెప్పుకోవచ్చు. అవి ఎప్పుడు మనం వెంట ఏ యుద్ధంలో అయినా కానీ, ఏ సంక్షోభంలో అయినా కానీ ఇజ్రాయెల్, రష్యా ఈ రెండు దేశాలు మనకు ఎప్పుడు ముందుండి తోడ్పాటు అందిస్తాయి. మనం మర్చిపోవద్దు, నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా మనకు రష్యానే ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే ఒక రష్యా భారత్కు సపోర్ట్ చేస్తూ ముందు మా యుద్ధ ట్యాంకులను మీద బాంబులు వేయండి, తర్వాత మీ సంగ మీ మీరు భారత్ మీద దాడి చేస్తారు, మమ్మల్ని ఓడించండి అనేసి ముందరికి వచ్చి మనకు ఫ్రంట్ లైన్లో రష్యా యుద్ధ నౌకలు ఉన్నాయి. అది ఎప్పటికీ మర్చిపోరు భారతీయ ప్రజలు, భారత ప్రభుత్వం. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే భారత్ ఎప్పుడు దాడి జరుగుతుందో అనేసి భయం భయంతో బతుకుతుంది. ఏదేమైనప్పటికీ భారత ప్రజల డిమాండ్ మేరకు, భారత ప్రజల కోరిక మేరకు భారత ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉందనేసి నరేంద్ర మోడీ అన్నారు. అంతేకాకుండా నిన్న ఒక సభలో రాజ్నాథ్ సింగ్ కూడా భారత ప్రజల భారత ప్రజలు భారత ప్రాణత్యాగాలు ఊరికే పోవు, ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉంటుంది, అది మీరు మీరే చూస్తారనేసి ఒక బహిరంగ సభలో కూడా రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఏదేమైనా పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాల్సిందనేసి భారత ప్రజలు కోరుతున్నారు. జై హింద్, జై భారత్.